ఇదంతా కూడా పెదరావూరే. ఇక్కడ నుండి స్టార్ట్ రోడ్డు అమర్తలూరుకి ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ చెరువు పక్క బాగుంది. అమర్తలూరు దాటిన దగ్గర నుంచి గోవాడ వచ్చే రోడ్డు అయితే బాగుంది. అదిగోండి గోవాడ బోర్డు కనిపిస్తుందా మీకు? దయ్యాల రోడ్డు అన్నట్టుంది అసలు. గుంటల్లో రాళ్ళు స్కిడ్ అయి తగలటము జరిగింది. ఇదంతా కూడా చెరుకుపల్లె. చూడండి అక్కడ తన.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. ఇప్పుడైతే మేము Tenali నుండి చెరుకుపల్లి అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ మేము వచ్చేసి Tenali టు పెదరావూరు రోడ్డు మీద అయితే ఉన్నాము. ఫస్ట్ మనకు వచ్చేసి పెదరావూరు, ఆ తర్వాత కూచిపూడి, తర్వాత పెదపూడి, అమర్తలూరు, గోవాడ, చెరుకుపల్లి. ఈ రూట్ కూడా అంతగా ఏం బాగోదండి. లాస్ట్ టైం నేను Tenali Vijayawada Road అయితే పెట్టాను కదా, దాంట్లో అయితే కొంతమంది కామెంట్ అయితే చేశారు, అన్న Tenali చెరుకుపల్లి రోడ్డు వీడియో కూడా తీయమని కొంతమంది కామెంట్స్ అయితే చేశారు. అందుకని చెప్పి ఇప్పుడైతే మేము Tenali చెరుకుపల్లి అయితే బయలుదేరి వెళ్తున్నాము. మా టోటల్ వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. Maybe forty minutes or forty five minutes అయితే పట్టచ్చు, చూడాలి. సో వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి టెన్ ఫార్టీ నైన్ అయితే అయింది. చూద్దాము అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో. నా రైట్ సైడ్ కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ కూడా గవర్నమెంట్ కట్టించినాయి అనమాట. మనకు లాస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు క్వారంటైన్ సెంటర్స్గా అయితే వాటినే యూజ్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఈ రోడ్డు చూస్తున్నారు కదా, మొత్తం నా కేఎల్యూకి తిరుగుతాం కదా మనం, రేవేంద్రపాడు బ్రిడ్జ్ ఉంది కదా, రేవేంద్రపాడు బ్రిడ్జ్ వరకు అయితే మొత్తం ఇలా ఫోర్ లైన్ రోడ్డు చేయాలని అయితే ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా అయిపోయింది చాలా వరకు, అంటే ఆటో నగర్ దాకా అయింది. అక్కడ నుంచి అయితే చేయాలి. నాకు తెలిసి ఇది స్టార్ట్ చేసింది మనోహర్ గారే అని నేనైతే విన్నాను, కన్ఫామ్గా అయితే నాకు తెలీదు. ఒకవేళ నేను తప్పైతే కింద కామెంట్ అయితే చేయండి. చూద్దాము ఈ ఫైవ్ ఇయర్స్లో ఎంతవరకు రోడ్డు కంప్లీట్ అవుతుందో. చూసారు కదా ఎంత పెద్ద రోడ్డు ఉందో, ఎంత నీట్గా ఉందో. అసలు ఇదివరకు ఈ రోడ్డు కూడా అసలు ఎట్లా పడితే అట్లా ఉండేది. ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ మారిన తర్వాత అయితే క్లీన్ చేయించారు. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి కూచిపూడి వస్తుందండి. ఇప్పుడు మనం వెళ్ళేది లెఫ్ట్ సైడ్ అయితే తీసుకొని వెళ్తాము పెదరా ఊర్లో గుండా. మామూలుగా స్ట్రైట్గా కూడా వెళ్ళిపోవచ్చు. ఆ రోడ్డు వీడియో కూడా తీస్తాను. చూసారు కదా ఇక్కడ నుంచి ఎంత వరస్ట్గా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనం పెదరావూరు ఊర్లో గుండా అయితే వెళ్ళిపోదాం. ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే హోటల్ సాయిరామ్ అని ఉంది. అక్కడ మనకి కిచిడి అను బిర్యానీ ఫేమస్ అని అయితే బాగా చెప్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఎట్లా ఉంటుంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇదంతా కూడా పెదరావూరే. ముందుకెళ్ళిన తర్వాత అర్థమవుతుంది మీకు ఎంత బాగుంటుందో రోడ్డు అనేది.
ఇక్కడ నుండి స్టార్ట్ రోడ్డు చూసారుగా ఎలా ఉందో, మామూలుగా ఉండదు. ఒకప్పుడు ఈ రోడ్డు చాలా నీట్గా ఉండేది, అంటే ఇంత వరస్ట్గా కాకపోయినా కాస్త వెళ్ళగలిగేటట్టుగా ఉండేది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అసలు పట్టించుకోకపోవడం వల్ల అసలు ఇటు రావడం మానేసి అటు ఇందాక మీకు చూపించాను కదా స్ట్రైట్ రోడ్డు, ఊర్లోకి రాకుండా అటు వెళ్ళిపోతున్నారు. అటు ఏమన్నా బాగుంటుంది అంటే అటు కూడా బాగోదు. దీని మీద దీంతో పోల్చుకుంటే కొంచెం బెటర్ ఏమో అన్నట్టుగా ఉంటుంది, అంతేగాని అంత ఏం కాదు. అది కూడా పెద్ద పెద్ద గుంటలు ఉంటాయి. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ అంతా కూడా జగన్ గారు ఇచ్చిన ఇల్లులే ఇవన్నీ. పోయినసారి ఇచ్చారు కదా ఇల్లులు జగన్ గారు, అవి ఇచ్చినవి ఇవి. ఎప్పటికి పూర్తి అవుతాయో ఏమో. చూడండి అసలు ఎంత ఉందో గోతులు, అసలు బైకులు పాడైపోతాయి. అసలు మనలాంటి వాళ్ళు అసలు మెయింటైన్ చేయలేరు ఇలాంటి రోడ్ల మీద తిరిగితే మాత్రం బైకులు. ఇంకేం లేదు, ఒక త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఒక బైక్ మార్చుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత గుంట ఉందో. వర్షం పడితే మామూలుగా కాదు, ఇవన్నీ కూడా నీళ్ళతో నిండిపోతుంది. సపోజ్ మన మనమంటే తెలిసిన వాళ్ళం కాబట్టి గుంటలు ఎక్కడ ఉంటాయో ఈ ఏరియాలో తిరిగే వాళ్ళమే కాబట్టి మనం ఎట్లా కొట్టా తెలుసుకొని అయితే వెళ్ళిపోతాం, గుంటలు ఉంటే జాగ్రత్తగా వెళ్ళాలని. ఇప్పుడు మనం కాదండి, ఇప్పుడు వేరే వాళ్ళు వస్తారు, ఎవరైనా ఏదైనా ఫెస్టివల్స్కి కానీ ఊర్లో వచ్చే వాళ్ళు వస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? పక్కన వాళ్ళు హైవేల మీద వస్తారు స్పీడ్గా, అలా వచ్చేసి వచ్చేసి ఈ రోడ్లు కూడా బాగున్నాయేమో అని చెప్పేసి స్పీడ్గా వెళ్తే ఇంకేముంది, తిరగబడిపోవటమేగా కార్లు ఇంకేమన్నా. చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇదిగోండి, నేను మామూలుగా ఒక అతను అడిగారు మామూలుగా చెరుకుపల్లి వీడియో కూడా తీయన్నా ఒకసారి, చాలా వరస్ట్గా ఉంటుంది అని. తను చెప్పకముందే నాకు ఐడియా కూడా వచ్చింది, ఈ రోడ్డు కూడా బాగోదు కదా చూపిస్తే సరిపోద్ది అని అయితే నేను అనుకున్నాను. ఇంకే మనకి పెదరావూరు తర్వాత వచ్చేది కూచిపూడి. కూచిపూడి సెంటర్లో ఎక్కుతాము ఇటు నుంచి వెళ్తే మనము. స్పీడ్ కూడా వెళ్ళలేమండి అసలు. అంటే స్పీడ్ అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు, అటు ఇటు కాలువలు ఉన్నప్పుడు అంటారు. మన మినిమం అన్నా వెళ్ళాలి అంటే ఫిఫ్టీ ఫార్టీ వెళ్ళే విధంగా అన్నా ఉండాలి కదా. అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడుతున్నాను. కనీసం ఫార్టీ ఫిఫ్టీ వెళ్తే కొంచెం అన్నా మనకి కొంచెంలో కొంచెం రీచ్ అవుతాము, మైలేజ్ కూడా కొంతవరకు వస్తుంది. ఇలా థర్టీ ట్వంటీ థర్టీ ఫైవ్ అలా వెళ్తే మనం ఎప్పటికి వెళ్ళాలి.
ఇప్పుడు అక్కడ ఆటోని చూశారు. సపోజ్ మనం కొంచెం స్పీడ్గా క్రాస్ చేద్దామని వచ్చామనుకోండి, ముందుకు రాగానే చూడండి ఎలా ఉన్నాయో. ఆ విజయవాడ Tenali రోడ్లో తిరిగినప్పుడు ఒక్కసారిగా గుంటలో అయితే పడింది దన్నుమని బండి. అప్పటి నుంచి నాకు కొంచెం హ్యాండిల్ కంట్రోల్ తప్పుతూ ఉంటుంది. ఇదిగోండి, మనం ఇందాక మెయిన్ రోడ్ అని చెప్పాను కదా మీకు, కూచిపూడి లాకుల వైపు గుండా వస్తే మనం ఇటైతే వస్తాము. ఇటు కూడా రోడ్డు అసలు బాగోదు. ఇటే ఉందిలే అసలు మన స్టేట్లో ఎక్కడా బాగోలే రోడ్లు, ఒక హైవేలు తప్ప. అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మెయింటైన్ చేసేది, అవి తప్ప మన స్టేట్లో రోడ్స్ అనేవి వర్స్ట్గా తయారైపోయినాయి. ఈ పార్టీకి వ్యతిరేకం అని కాదండి, ఉన్నది అదే కదా. అది చూడండి ఎంత పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయో. కొంతమంది తిక్కేదవులు కూడా ఉంటారు, గుంటలు తప్పించుకొని వెళ్ళొచ్చు కదా అని అని కామెంట్ పెడుతూ ఉంటారు. మన అంత దగ్గరికి మన దగ్గర ట్యాక్స్లు అవి కలెక్ట్ చేయటం ఎందుకు? అది చూడండి, చూసారుగా పరిస్థితి అట్లా ఉంటుంది. మొత్తం ఆ రైట్ సైడ్ మొత్తం గుంట గుంటలే ఉంటాయి. కనీసం మినిమం అన్నా ఉండాలి కదండి ట్రావెల్ చేయడానికి. ఏ చిన్న చిన్నవి పోతే ఎక్స్క్యూజ్ చేసేయచ్చు. అసలు మరీ కిలోమీటర్లు కిలోమీటర్లు రోడ్లే లేకపోతే ఎలాగండి? మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే మూల్పూర్ అయితే వెళ్ళిపోతాం. మూల్ మూల్పూర్ అనుకుంటా. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మూల్పూర్ వెళ్ళిపోతాము. ఇక్కడ నుండి స్టార్ట్ మన సూపర్ జర్నీ అనేది. అంతే, వెళ్ళలేము ఇంకా మనం, బ్రేక్లు వేసుకుంటూ వెళ్ళడమే. లెఫ్ట్ సైడ్ చూడండి మొత్తం కంకులు కూడా వచ్చేసినాయి, వరి కంకులు. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ రోడ్డు మార్నింగ్ టైం తీస్తే. నేను ఒక టూ వీక్స్ బ్యాక్ ఇటు ఫెస్టివల్ ఫంక్షన్కి వచ్చాను. ఫంక్షన్కి వచ్చినప్పుడు చూస్తే చాలా అంటే చాలా బాగుంది అసలు చూడ్డానికి. ఈ రోడ్లో రాలేదా, మూల్పూర్ రోడ్లో వెళ్ళిపోయాను. నైట్ టైం అండి అసలు ఈ రోడ్డు హాంటెడ్ రోడ్లా ఉంటుంది అసలు. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ దాటితే చాలు అసలు ఎవ్వరు ఉండరు ఈ రోడ్ల మీద, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా ఉండదు. అసలు వెనక్కి తిరిగి చూస్తే మొత్తం చీకటే. ఒకసారి మేము ఎయిట్ థర్టీకో నైన్కో వచ్చాము. మా ఊరు ఇక్కడే అమర్తలూరు. అయితే అటు నుంచి వచ్చేటప్పుడు అసలు మామూలుగా అసలు ఫుల్ హాంటెడ్ ఫీల్ వచ్చింది అసలు, దయ్యాల రోడ్డు అన్నట్టుంది అసలు. మొత్తం గుంటలే ఉంటాయి. ఇప్పుడైతే కటింగ్ కూడా అయిపోయింది మొత్తం. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అన్నా కొంచెం కేర్ తీసుకొని చేస్తున్నారు, చేస్తే బాగుండు ఈ రోడ్డు కూడా. నా ఇదిగోండి మొత్తం గుంటలే ఉంటాయి. చూపించుకుంటూ పోతే వీడియోలు ఎంత కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. మొన్న అక్కడికి నేను Tenali Vijayawada Road మొత్తం నాకు ఫుటేజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ మినిట్స్ ఏమో వచ్చింది. మొత్తం కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ మీకు ట్వంటీ ఫోర్ మినిట్స్కి పెట్టాను వీడియో.
ఇదిగోండి మొత్తం పోయింది. ఇది వచ్చేసి నాకు తెలిసి వేమూరు నియోజకవర్గం కింద వస్తుంది అనుకుంటా. లాస్ట్ టైం వచ్చేసి మేరుగు నాగార్జున గారు, ఇప్పుడు వచ్చేసి టీడీపీ తరఫున నక్కా ఆనంద్ బాబు గారు. మీరే ఆలోచించండి, ఒక రోడ్లు బాగోపోవడం వల్ల గవర్నమెంట్ మారిపోయిందంటే ఎంత దారుణంగా ఉన్నాయో రోడ్లు. ఇక్కడ నుంచి మనకి పెదపూడి వెళ్ళేదాకా ఇంతే ఉంటుంది ఇక రోడ్డు. బస్ రూట్ కూడా ఇదేనండి. మామూలుగా తెనాలి చెరుకుపల్లి బస్ రూటు మీకు మెయిన్ రోడ్ చూపించాను కదా, కూచిపూడి లాకుల వైపు నుంచి ఇటు ఊర్లోకి వచ్చేసి ఇటే తిరుగుతాయి బస్ రూట్లు కూడా ఇవే. ఇంకా ముందు ముందు వెళ్ళే కొద్దీ అసలు రోడ్డు చిన్నగా అయిపోతుంది ఇది. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఏమన్నా వెళ్ళే పరిస్థితి ఉందా అసలు? అసలు మరీ ఇంత నిర్లక్ష్యంగా అయితే ఉండకూడదండి. గెలిచాము, గెలిచిన తర్వాత ఎందుకనో కొన్ని కొంతమంది రాజకీయ నాయకులు స్వార్థంగా అయిపోతారు. గెలిచేసాం ఇంకేముంది, ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, మళ్ళీ లాస్ట్ వన్ ఇయర్ చూసుకోవచ్చు అనుకుంటారు. కానీ జనం ప్రజెంట్ వచ్చేసి జనం అంతా పిచ్చోళ్ళుగా అయితే లేరండి. అది అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా రూలింగ్లో ఉన్న వాళ్ళు. వాళ్ళు ఏం చూస్తారంటే మనకి ఎంత మనకేం చేశారు అనే ఒక ఒపీనియన్లో ఉంటారు ఓటేసేటప్పుడు. మనం ఎలా ఉన్నాం పోయినసారి అంతే, మాకేమన్నా ఇచ్చాడా ఏమన్నా చేశాడా అనే ఒపీనియన్ వచ్చేసింది బాగా జనంలో. ఇది చూడండి ఎలా ఉందో, మొత్తం బాగోదు అసలు ఇక్కడ రోడ్డు. ఇదిగోండి గుంట, ఫోర్క్ బెండ్ వచ్చిందంటే ఇక మనకు వేలల్లో అయిపోతుంది బిల్లు సర్వీసింగ్కి వెళ్ళామంటే. ఏం లేదు, ఇలాంటి రోడ్ల మీద ఒక వన్ ఇయర్ తిరిగామంటే చాలు మన టైర్లు పోతాయి. మళ్ళీ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అయితే అవుతాయి మంచిగా చేయించుకోవాలంటే. ఎంత కాదనుకున్నా four five four and half five దాకా అయితే అవ్వచ్చు ఒకసారి టైర్ పోయిందంటే మాత్రం. చూడండి అసలు ఎంత ఉందో. ఇది కూడా ఆర్టీసీ బస్ వస్తే ఏంటంటే ఇక ఈ దుమ్ము లెగిసి మొత్తం ఈ గుంటల్లో రాళ్ళు స్కిడ్ అయి తగలటము అట్లాగైతే జరుగుతాయి. మనం ఇంకా పెదపూడి కూడా వెళ్ళలేదు, కూచిపూడి నుంచి పెదపూడి మధ్యలోనే ఉన్నాము. ఇదిగోండి ఇదిగోండి ఊర్లోకి అయితే వచ్చేసాం మనం, పెదపూడి ఊర్లోకి. ఊర్లో కూడా చూడండి ఎంత దారుణంగా ఉందో రోడ్డు. నిర్లక్ష్యం అండి, ఏం లేదు. మనం అంటే మీకు ఓపెన్గా చెప్పకూడదు కానీ నాకు అనిపించింది చెప్తున్నాను. అంటే మా పథకాలకి పథకాలు ఇచ్చేసాము మనము, ఇంకా ఏం అవసరం లేదు అన్నట్టుగా ఏమన్నా అనుకున్నారేమో నాకైతే తెలియదు కానండి. రోడ్లు లేకపోతే ఎలా అండి. ఇది వచ్చేసి పెదపూడి సెంటరు. రోడ్లు ఉంటేనే కదా మనకు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగుండేది.
ఇదంతా పెదపూడి సెంటర్. నెక్స్ట్ వచ్చేసేది మనకి అమర్తలూరు. ఇదిగోండి స్టార్ట్ ఇక్కడ నుంచి కూడా. ఊర్లో కొద్దిగా బాగుంది, ఊర్లోనే బాగుంది, ఊరు బయ ఊరు సెంటర్ సెంటర్లోనే బాగుంది. ఇక ఇక్కడంతా చూడండి ఎట్లుందో. రైట్ సైడ్ కొత్త పెట్రోల్ బంక్ అయితే కడుతున్నట్టున్నారు, హెచ్పి పెట్రోల్ బంక్. అసలు చూడండి ఎలా ఉందో, ఏమన్నా ఉందా రోడ్డు? దీన్ని రోడ్డు అంటారా అసలు? పేరుకి రోడ్డు ఉంది అంతే, వెళ్తున్నాం అంతే నేల మీద. రోడ్డు ఉందా అసలు ఇక్కడ? సో మన వీడియోని ఎవరైనా ఈ చెరుకుపల్లి సైడ్ నుంచి కానీ పెదరావూరు కూచిపూడి వైపు నుంచి కానీ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఊరికి పెదపూడి నుంచి అమర్తలూరు వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం మధ్యలో. చూడండి ఇక్కడ కూడా ఎలా ఉందో పరిస్థితి. అసలు ఈ పొలిటీషియన్స్ కూడా లగ్జరీ కార్లు వేసుకొని తిరగటం వలన వాళ్ళకి రోడ్డు పరిస్థితులు కూడా తెలియవండి. వాళ్ళు డ్రైవింగ్ చేయరు, డ్రైవర్లు డ్రైవ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది తెలియదు. వాళ్ళు కూడా మనలాగా నార్మల్ పీపుల్గా, నార్మల్గా మిడిల్ క్లాస్ పీపుల్ వెళ్ళినట్టు మామూలుగా ఈ స్కూటీలు, ఈ షైన్ బైకులు, ఇట్లా యూనికాను, పల్సర్ బైకుల మీద తిరిగితే వాళ్ళకి తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో. వాళ్ళది ఏమైందండి, వాళ్ళు ఈ బండి కాకపోతే ఇంకొక బండి కొని కొనేసుకుంటారు. వాళ్ళ దగ్గర అంత స్తోమత ఉండిద్ది, అంత మనీ ఉంటుంది. మధ్యలో మనలాంటి వాళ్ళే ఇబ్బంది పడేది. చూడండి మొత్తం పోయింది ఆ సైడ్ ఈ సైడు. మీకు పెట్టుకుంటూ పోతే మొత్తం రూట్ అంతా పెట్టాల్సి వచ్చింది వీడియో. ఇదిగోండి ఇక్కడ నుంచి చిన్నగా అయిపోతుంది రోడ్డు, ఏముండదు. వర్షం పడితే ఇక మామూలుగా కాదు, ఎక్కడ గుంటుందో కూడా తెలీదు. మొత్తం ఇంకా మీకు చూపించడానికి కూడా కనుచూపు మేర ఏం లేదు రోడ్డు. మొత్తం దన దన అనుకుంటూ వెళ్ళటమే బండి అంతా. ఇక్కడ నుంచి అస్సలు బాగోదండి అసలు రోడ్డు. చూడండి ఏమన్నా కనీసం థర్టీ మీద వెళ్ళే అంత కూడా లేదు. ఇదిగోండి బస్సు వస్తే మనం ఇలా సైడ్కి దిగిపోవాలి. ఈ టర్నింగ్ తిరిగితే మనకి అమర్తలూరు ఎంటర్ అయిపోయినట్టే. టర్నింగ్ తిరిగి మళ్ళీ టర్నింగ్ తీసుకోగానే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ టర్నింగ్లో. ఇదిగోండి మొత్తం పోయింది ఇక్కడ కూడా. ఇకంతే మనం తీసుకుంటూ పోతే చెరుకుపల్లి దాకా మొత్తం పోయే ఉంటుంది రోడ్డు. చూడండి ఎంత లోతుందో ఈ గుంట.
ఇదంతా కూడా చెరువు, అమృతలూరుకి ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ చెరువు పక్కన శ్మశానం కూడా ఉంటుంది. మా బాబాయ్ సమాధి కూడా ఇక్కడే ఉంటుంది. ఇది మా నాన్నగారి సొంతూరు అమర్తలూరే. అమర్తలూరు నుంచి ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కూడా సమాధి. ఈ రోడ్డు కూడా బాగోదు, ఊరు అవతల దాకా కూడా అసలు ఎక్కడా బాగోదు. చెరుకుపల్లి మెయిన్ రోడ్డు వస్తుంది చ గోవాడ దాటిన తర్వాత. ఏంది ఇలా బ్రేక్ వేశారు, గుంటలు ఉంటే బ్రేక్ ఏం చేస్తారు. క్రిస్టమస్ మంత్ స్టార్ట్ అయిపోయింది కదా, స్టార్లు కూడా పెట్టేశారు చాలా పల్లెటూరులో సెంటర్లో. మేము కూడా పెట్టాలి మరి చూసి. ఇదిగోండి రైట్ సైడ్ వెళ్ళిపోతే మా మా అత్త వాళ్ళ ఇల్లు వస్తుంది. మేనత్త ఉంటారు. మేనత్త, పెద్ద మేనత్త అంటే మా నాన్నగారికి ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళు పెద్ద చెల్లి వాళ్ళ ఇల్లు ఇటు సైడే. స్టార్ పెట్టిన దగ్గర రైట్ సైడ్ లోపలికి వెళ్ళిపోతే వస్తుంది. నాకు మేనత్తే కాదు ఇంకొంతమంది చుట్టాలు కూడా ఉన్నారండి. మామూలుగా మా నాన్నగారు చుట్టాలు అంటే నాకు చుట్టాలే కదా మా నాన్నగారు చుట్టాలంటే. ఇంకా మెయిన్ వాళ్ళే ఉన్నారు, మేనత్త వాళ్ళ ఫ్యామిలీ ఉంది మెయిన్ ఇక్కడ మాకు, ఇంకెవరు లేరు వాళ్ళు తప్ప. మొత్తం ఊర్లో రోడ్డు కూడా బాగోదు ఇది ఊరు దాటే వరకు. ఇక్కడ రైట్ సైడ్ మనకి ఇండియన్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, దాని పక్కన కూల్ డ్రింక్స్ అని ఉంది చూడండి, ముబారక్ కూల్ డ్రింక్స్ అని. ముబారక్ కూల్ డ్రింక్స్ అని అక్కడ బాదం పాలు చాలా ఫేమస్, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. నేను ఎప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ బాదం పాలు బాటిల్ ఖచ్చితంగా తీసుకెళ్తాను. లీటర్ వచ్చేసి ఎయిట్ వన్ ఫార్టీ రూపీస్ ఏమో, నాకు అంత గుర్తులేదు ఎగ్జాక్ట్గా, కానీ సూపర్గా టేస్ట్ అయితే బాగుంటాయి, కొంచెం తీయగా ఉంటాయి, అదైతే చూసుకోండి. ఎప్పుడు వచ్చినా తీసుకెళ్తాను, చాలా టేస్ట్ ఉంటాయి బాదం పాలు. బాదం పాలే కాదు, సుగంధ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ అమర్తలూరు సెంటర్లో, గుడి దాటగానే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి నెక్స్ట్ వచ్చేది గోవాడ. గోవాడ దాకా కూడా బాగోదు, రోడ్డు చాలా చిన్నగా ఉంటుంది ఇదంతా కూడా. అమర్తలూరు నుంచి ఎవరైనా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. మాకు చాలామంది చుట్టాలు ఉన్నారు అమర్తలూరులో, కానీ వాళ్ళలో మెయిన్ మాత్రం మా అత్త వాళ్ళు మాత్రమే ఉంటారు, తెలిసిన వాళ్ళు. ఇదిగోండి ఇదంతా కూడా రోడ్డు కొంచెం పర్లేదు అన్నట్టుంది, మరి ముందుకెళ్తే తెలీదు, ముందుకెళ్తే కానీ తెలీదు మనకి. రోడ్డు అయితే చాలా చిన్న రోడ్డు. రోడ్డు అయితే బాగుంది. అమర్తలూరు దాటిన దగ్గర నుంచి గోవాడ వచ్చే రోడ్డు అయితే బాగుంది. ఇప్పటిదాకా చూసిన రోడ్లలో ఇది బెటర్, చాలా బెటర్ అసలు. ఓహో అన్నానో లేదో మొదలైంది. ఇదిగోండి మధ్యలో పోయింది.
ఇది చాలా డేంజరస్ టర్నింగ్ అండి. అసలు మనకి అటు సైడ్ నుంచి వచ్చేది తెలీదు, ఇటు నుంచి మనం వెళ్ళేది విషయం అవతల వాళ్ళకి కనిపించదు, అసలు ఏం కనిపించదు. బస్సు వచ్చేటప్పుడు మాత్రం చాలా డేంజర్ స్పాట్ అసలు ఇది. ఇక్కడ చూడండి అసలు రోడ్డు చాలా బ్యూటిఫుల్గా ఉంది, మొత్తం అటు ఇటు చెట్లుండి ఏదో మనకి ఒక ఊటీలో వెళ్తున్న ఫీలింగ్ అయితే ఉంది. అటు ఇటు చెట్లు ఉన్నాయి చూడండి ఎంత స్పీడ్గా వచ్చాడో. ఏముంది, మనం కూడా అంతే స్పీడ్గా వెళ్ళాం అనుకో, ఏమైంది, ఇద్దరం గుద్దుకుంటాము. ఇలా టర్నింగ్లు తిరిగేటప్పుడు మనం చాలా అతి జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా కూడా కాదు. నెక్స్ట్ మనకు వచ్చేది గోవాడ. అదిగోండి గోవాడ బోర్డు కనిపిస్తుందా మీకు? గోవాడలో ఒక ఫేమస్ టెంపుల్ అయితే ఉంది, త్రికోటేశ్వర స్వామి టెంపుల్, అంటే శివుని టెంపుల్ అనమాట. ఇక్కడ ఎవ్రీ ఫిబ్రవరి అంటే శివరాత్రి, ఫిబ్రవరి కాదు శివరాత్రి రోజైతే బాగా తిరునాళ్ళు అయితే బాగా భయంకరంగా జరుగుతుంది. మనకి మనకి కోటప్పకొండ, తర్వాత గోవాడ, తర్వాత క్వారీ, ఇక్కడ మూడు చోట్ల అయితే భయంకరంగా తిరునాళ్ళు జరుగుతుంది. నేను ఆ వీడియో కూడా చేశానండి, గోవాడ టెంపుల్ అండ్ తిరునాళ్ళ రెండు కలిపిన కలిపి తీసిన వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి, లాస్ట్ ఎండ్ కార్డ్స్లో పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఈ ఊర్లో కూడా రోడ్డు బాగాలేదు, గోవాడలో కూడా అస్సలు బాగాలేదు రూటు. చూడండి ఎంత పెద్ద పెద్ద గుంటలు అయితే ఉన్నాయో. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, ఇక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంది. ఇదంతా గోవాడే. మనకి మనకి గోవాడ టెంపుల్కి వెళ్ళడానికి రెండు రోడ్లు అయితే ఉంటాయి మొత్తం. ఏంటిది ఇక్కడ పడుకుంది, ఏమన్నా అయిందా ఏంటి? గోవాడ టెంపుల్కి మనం ఊర్లో నుంచి వెళ్ళొచ్చు, ఊరు బయట నుంచి కూడా వెళ్ళొచ్చండి. కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, మీకు గాంధీ విగ్రహం కనిపిస్ కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ నుంచి వెళ్ళిపోండి. మీరు ఎప్పుడైనా తిరునాళ్ళకి వచ్చేటప్పుడు ఇటు స్ట్రైట్కి వెళ్ళిపోతే మీరు డైరెక్ట్గా టెంపుల్ ఎదురుకైతే వెళ్ళిపోతారు మీరు. కానీ ఈ రూట్ తీసుకొని వెళ్తే రౌండ్ అప్ అవుతుంది. ఇదిగోండి స్టార్ క్రిస్టమస్ స్టార్ట్ అయిపోయింది కదా, సో బాగుంది పింక్ కలర్ స్టారు. ఇక్కడ నుంచి రోడ్డు కొంచెం పెద్దగా అయితే ఉంది. ఇక్కడ కూడా రోడ్డు ఏమంతగా బాగాలేదు. ఇదిగోండి మొత్తం పోయింది ఇక్కడ కూడా. ఇక్కడ అటుతో పోల్చుకుంటే ఇక్కడ అక్కడక్కడే పోయింది, మొత్తం మొత్తం పోలేదు. చూడండి ఎంత సూపర్గా ఉందో, అటు ఇటు మొత్తం చెట్లతో రోడ్డు మొత్తం కూడా నీడే ఉంది. అటు ఇటు మొత్తం వరి పొలాలు. మీకు ఇక్కడ నుంచి కనిపించిద్ది. మామూలుగా ఆ టెంపుల్ చెప్పాను కదా, ఎంతవరకు కనిపిస్తుందో నాకు తెలియదు కెమెరాలో. అదిగో చూడండి అక్కడ దూరంగా కనిపించిద్ది టెంపుల్. ఇప్పుడు మనం ఈ రోడ్లో వెళ్తే స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకి మెయిన్ రోడ్డు వస్తుంది. మెయిన్ రోడ్డు రాగానే రైట్ సైడ్ తీసుకొని కొంచెం ముందుకెళ్ళి ఆ టెంపుల్ రోడ్డుకి తిరగాలి. మళ్ళీ రైట్ రైట్ తీసుకొని ఇటు కిందకి దిగాలి. ఇదంతా తిరిగే బదులు ఇక్కడ మీకు ఊర్లో నుండే చూపించాను కదా, అటు నుంచే వచ్చేయచ్చు. రోడ్డు ఎంత బాగుందో చూడండి, మొత్తం కూడా చెట్లు అటు ఇటు. ఇట్లా రోడ్డు పక్కన చెట్లు ఉంటే ఆ బ్యూటీయే వేరు అసలు.
మొత్తం చాలా చల్లగా కూడా అనిపిస్తుంది మనకి ఎండాకాలంలో ట్రావెల్ చేసేటప్పుడు కానీ అంత ఎండ తెలీదు. మొత్తం చూడండి ఎట్లా ఉన్నాయో చెట్లు. ఇక్కడ టెంపుల్ కూడా ఉన్నట్టుంది, ఫేమస్ టెంపుల్. ఇంకా మనం అయితే దగ్గరికి వచ్చేసాము చెరుకుపల్లి దగ్గరికి. మేబీ ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అదిగోండి ఎదురుగానే త్రీ కిలోమీటర్స్ ఉంది ఇంకా చెరుకుపల్లి ఇక్కడ నుంచి. ఇదిగోండి మనం మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. నాకు తెలిసి ఇది పొన్నూరు రోడ్డు అనుకుంటా, చెరుకుపల్లి పొన్నూరు రోడ్డు అనుకుంటాను అని నేను అనుకుంటున్నాను. ఇటు రైట్ సైడ్ వెళ్ళిపోయి కిందకి దిగటమే మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత టెంపుల్కి వెళ్ళడానికి. ఈ రోడ్డు బాగానే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి అంత వరస్ట్గా అయితే ఉండదు, బాగుంటుంది. మొత్తం అటు ఇటు చూడండి. నేను ఒకసారి ఇటు సైడ్ పొద్దున్నే వచ్చానండి, మామూలు చెరుకుపల్లి పని మీద. ఆ పని మీద పొద్దున్నే వస్తే అసలు ఇటు సైడ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. లొకేషన్స్ అన్నీ వరి పొలాలు, పొద్దున్నే మంచు సూపర్గా అయితే ఉంది. కానీ అప్పటికి మనం ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసి ఉంటే మీకు చూపించేవాడిని. చూడండి మొత్తం కూడా వరి చేనులే ఉంటాయి. మొత్తం ఎల్లో కలర్కి పంట వచ్చేసినట్టుంది, కటింగ్ అయితే చేయాలి. మొత్తం వరి కంకులు కూడా బాగా వచ్చేసినాయి. మీరు ఏమనుకోవద్దండి, నాకు అగ్రికల్చరల్కి సంబంధించిన లాంగ్వేజ్ అంత పర్ఫెక్ట్గా రాదు. ఏమన్నా తప్పులు మాట్లాడితే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. మీకు ఇంతకుముందు మా పొలం వీడియోలో కూడా చెప్పాను, నేను నేర్చుకుంటాను, మీరేం కంగారు పడద్దు. చాలా బాగుంది. I hope ఈ మన స్టేట్లో అన్ని రోడ్లు కూడా ఇలాగే తయారవ్వాలని అయితే కోరుకుందాము. సో మనమైతే చెరుకుపల్లి రీచ్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది. మనం అక్కడ టెన్ టెన్ ఫిఫ్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. అంతే రఫ్గా forty five to fifty minutes అయితే పట్టింది ఈ రోడ్స్ సరిలేకపోవడం వల్ల. సో ఒకప్పుడు ఈ చెరుకుపల్లి అంతా కూడా గుంటూరు జిల్లా కింద ఉండేది. కానీ లాస్ట్ టైం జగన్ గారు కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు కదా, అందులో భాగంగా అయితే బాపట్ల జిల్లా కింద వచ్చేసింది. మనకి పెదరావూరు దాకా అనుకుంటా గుంటూరు జిల్లా, ఆ తర్వాత బాపట్ల జిల్లా అనుకుంటా. సో మేము ఊర్లోకి అయితే వెళ్ళడం లేదండి, మళ్ళీ తిరిగి బ్యాక్ సైడ్ Tenali వెళ్ళిపోవాలి కదా. కేవలం మీకు చూపించడం కోసమే కొంతమంది కామెంట్స్లో అడిగారని చెప్పి నేనైతే రావడం జరిగింది. ఇదంతా కూడా చెరుకుపల్లె. చూడండి అక్కడ Tenali రోడ్ చెరుకుపల్లి అని బోర్డు మీద కూడా ఉంది. మేమైతే వెనక్కి తిరుగుతున్నాం ఇక్కడ నుంచి.
సో నేను బన్నీ అయితే మళ్ళీ చెరుకుపల్లి నుంచి Tenali అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. కేవలం కొంతమంది సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు, అంటే సబ్స్క్రైబర్సే కాదు, కింద కామెంట్ చేశారు కొంతమంది Tenali చెరుకుపల్లి వీడియో, అలాగే కేఎల్యూ రోడ్డు కూడా తీయన్నా అని చెప్పి కొంతమంది కామెంట్ చేశారు. నాకు ఎటువంటి చెడు ఉద్దేశం లేదండి. నాకు ఏ పార్టీ అయినా ఒకటే, ఎవరైనా చేస్తే చేశారని చెప్తాను, చేయకపోతే చేయలేదనే చెప్తాను. అంతేగాని నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదండి, అది మీరు కొంచెం అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ రోడ్లు వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎలా ఉన్నాయి, మొత్తం వేసేసిన తర్వాత ఎలా ఉంటాయో అనేది కూడా వీడియో తీస్తాను.
సో ఇంతవరకు చూసినందుకు thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో అందరికీ బాయ్ అండి. నేను మీ తెనాలి రాజు. వన్స్ అగైన్ అందరికీ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.